మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ హృదయపూర్వకమైన వందనాలు. హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రభు నామమున ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కనుక గమనించాలి, ఈ ఉదయము దేవుని వాగ్దానమును మనము జ్ఞానం చేసుకుందాం. యెహోషువ గ్రంథములో నుండి ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో పరిశుద్ధాత్మ దేవుడే ఈ రీతిగా మనతో తెలియపరుస్తున్న మాటలు చదువుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మనందరితో దేవుడు ఈ దినాన చెప్తున్న వాగ్దానం, మోషేకు ఏ రీతిగైతే దేవుడు తోడున్నాడో యెహోషువకు కూడా ఆ ప్రకారమే తోడు ఉంటానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మనతో కూడా ఈ ఉదయము దేవుడు మనకు తోడుగా, మనకు నీడగా, మనకు అండగా ఆయన ఉండడానికి ఈ ఉదయకాలంలోనే దేవుడు ఈ వాగ్దానమును మనకు తెలియపరుస్తున్నాడు. వాక్యం వింటున్నటువంటి నీతో, వాక్యం వింటున్నటువంటి మనతో దేవుడు అంటున్నాడు, మోషేకు తోడున్నట్లు నీకు నేను తోడుంటాను. ఈ ఉదయకాలంలో నీ తోడుంటాను, ఈ ఉదయకాలంలో నీ అండగా ఉంటాను, ఈ ఉదయకాలంలో నీతో నడుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈ వాగ్దానము ఈ ఉదయకాలంలో నీకు నాకు మన పట్ల నెరవేర్చబడినట్లుగా వాక్యము ధ్యానించి మనము చూసినట్లయితే ఆయన అంటున్న మాట, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉందును అని మనతో ఇక్కడ తెలియపరుస్తున్నటువంటి మాట. అయితే యెహోషువకు దేవుడు తోడున్నాడట. యెహోషువకు దేవుడు విడిచిపెట్టలేదట. విడువను ఎడబాయను అని చెప్పాడు కదా. మరి నిన్ను నన్ను ఆయన విడువకుండా, ఆయన మరవకుండా మనకు తోడుగా ఉండాలి అంటే మరి యెహోషువకు ఎందుకు తోడున్నాడు దేవుడు? యెహోషువకు ఎందుకు తోడుంటానన్నాడు దేవుడు అని అంటే, అక్కడే ఆ వచనాల్లోనే మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అక్కడ ఒక చక్కని మాటను మనము చూడగలమండి. ఏంటి అని అంటే, ఆయన అయితే ఏడో వచనములో, అయితే నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు నిర్మించినటువంటి నా ధర్మశాస్త్రం అంతటిని చొప్పున నువ్వు నడవవలెను. ఒకటి, దేవుడు మనకి ఏర్పాటు చేసిన తన ధర్మశాస్త్రమును అనుసరించి నడవమన్నాడండి. అలా ఈరోజు ఆయన ధర్మశాస్త్రం ప్రకారము మనం నడుచుకోగలిగితే, ఆయన ధర్మశాస్త్రం ప్రకారం మనం జీవించగలిగితే, దేవుడు మోషేకు తోడైనట్లుగా, యెహోషువకు తోడైనట్లుగా మనకు కూడా ఆయన తోడుగా ఉంటాడట. ఆయన తోడు ఉండి మనలను బలపరుస్తున్నాడు కదా. ఆయన మన తోడుండి ధైర్యాన్ని చెప్తున్నాడు కదా. మరి ఈరోజు ఏ విషయంలో నువ్వు దిగులు పడుతున్నావో, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, ఏ విషయంలో జడుస్తున్నావో ఒక్కసారి ఈ ఉదయాన్నే నిద్రలేసి వాక్యము ధ్యానిస్తున్న నీతో దేవుడు అంటున్నాడు, ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యంగా ఉంటే, నువ్వు నా ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకోగలిగితే నేను నీకు తోడుండి నిన్ను బలపరుస్తానని దేవుడు మాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అయితే రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఇక్కడ ఆయన అంటున్న మాట చూడండి, అయితే నువ్వు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి ఆ బహుధైర్యముగా నుండి నా సేవకుడని మీకు నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు. ఒకటి ధర్మశాస్త్రం ప్రకారం ఉండాలి. రెండవది మన మార్గములంతట్లో కూడా చక్కగా నడవాలంటున్నాడు. మరి నువ్వు ఈరోజు ఉదయం లేచి ఏమిటి నీ మార్గములో చక్కగా ఉంటున్నావా? మరి చెడు మార్గములో నడుస్తున్నావా? చెడు వ్యసనములో నడుస్తున్నావా? పాపం అనేటువంటి నడతలో నడుస్తున్నావా? కాబట్టి ఈ ఉదయం వాక్యం వింటున్నటువంటి ప్రియా దేవుని బిడ్డ, దేవుని ధర్మశాస్త్రం అనగా ఉదయాన్నే లేచి ఏమండి బైబుల్ ప్రార్థన చేసుకొని బైబుల్ చదివి ఏమండి ఆ బైబుల్ ప్రకారం దేవుడు మనతో మాట్లాడిన ప్రకారం నువ్వు నడుస్తున్న ప్రతి మార్గంలో, నువ్వు వెళుతున్న ప్రతి మా ప్రయాణంలో ఏమండి దేవునికి ఇష్టానుసారంగా నువ్వు నడవగలిగితే, నీ మార్గంలో నువ్వు చక్కగా ఉండగలిగితే దేవుడు నీకు తోడుండడమే కాదు, నీ బ్రతుకు దినములంతటా అంటున్నాడు కదా. నువ్వు బ్రతుకు దినములంతటా దేవుడు నీకు తోడుండి బలపరుస్తానని చెప్తున్నాడు కదా. మరి ఇది నా వాక్యం వింటున్నటువంటి మనం, వాక్యం జ్ఞానం చేసుకుంటున్న మనం అయితే ధర్మశాస్త్రం ప్రకారము నడుచుకుందామా? దేవుని వాక్యముని ధ్యానించిన తర్వాత మన మార్గాల్లో చక్కగా మనం ప్రవర్తించి నడుచుకుంటున్నామా? చెడు మార్గంలో నడవకుండా, వ్యసనములో నడవకుండా, పాపములో నడవకుండా, ఈ లోకములో నడవకోకుండా దేవుని యొక్క ఉపదేశముతో దేవుని వాక్యములో మనం నడవగలిగితే దేవుడు యెహోషువకు ఆశీర్వదించినట్లుగా ఈ దినము ఈ వాక్యం వింటున్నటువంటి నిన్ను మనలను కూడా ఆయన ఆశీర్వదిస్తా. కాబట్టి వాక్యము విన్న నీవు నేను ఓ ఉదయకాలంలోనే ఓ తీర్మానం చేసుకుందా, అవును ప్రభువా, వాక్యము ధ్యానించిన నేను అయ్యా నీ ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకుంటాను, నా మార్గములంతట్లో కూడా చక్కగా నేను ప్రవర్తిస్తానని ఒక్కసారి తీర్మానం చేసుకొని నువ్వు ఉండగలిగితే ఈ దినము నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తల వంచండి, హృదయపూర్వకంగా తల వంచు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగల మా యేసయ్యా, నీకు వందనాలు. దో నాయన, ఆనాడు తండ్రి యెహోషువతో మీరు వాగ్దానం చేశారు ప్రభువా, మోషేకు తోడై ఉన్నట్లుగా యెహోషువా నీకు తోడుంటానని చెప్పావు. ఈ దినము ఈ వాక్యం విన్న మా అందరితో నాయన మీరు మాట్లాడుతున్నారు. నీకు కూడా తోడుంటానని, నీ మార్గములో తోడుంటానని, నీ వ్యవసాయములో తోడుంటానని, నీ వ్యాపారములో తోడుంటానని, నీ ఉద్యోగములో తోడుంటానని, సమస్తము నీకు తోడుండి నిన్ను బలపరుస్తానని వాగ్దానం చేసిన తండ్రి నీకు స్తోత్రాలు. వాక్యమన్న బిడ్డలందరినీ, వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని, వాక్యం ధ్యానిస్తున్న ప్రతి బిడ్డను కూడా వారికి తోడుండి వారిని బలపరిచి వారిని ఆశీర్వదించి యెహోషువను ఎలాగైతే నాయన గొప్ప చేశావో అలా ప్రతి బిడ్డను కూడా గొప్ప చేయమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.